గిరిబలిజ జీవోను రద్దు చేయాలని రాష్ట్ర బలిజసేన అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఆర్డీఓ కార్యాలయంలో మంగళవారం రాష్ట్ర బలిజసేన అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో ఆర్డీఓకు గిరిబలిజ జీవోను రద్దు చేయాలని వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర బలిజసేన అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముప్పై శాతం పైగా బలిజ కాపు సమూహాలు ఎటువంటి రిజర్వేషన్లు లేక అటు రాజకీయంగా అణచివేతకు గురై ఉన్న తరుణంలో ఇలాంటి చిన్న కులాలను బలిజల పేరుతో కలుపుతూ బలిజలను అవమానిస్తున్నట్లు భావించవలసి వస్తుందని తెలిపారు. అంతేకాక శ్రీకృష్ణదేవరాయలు కూడా బలిజ కులానికి చెందిన రాజు అని శాసనాల ద్వారా తెలిసిన విషయం విదితమేనన్నారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన బలిజ కులానికి అణగారిన వర్గానికి చెందిన దొమ్మరి కులాన్ని గిరిబలిజగా పేరు మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్రంలోని అన్ని కాపు బలిజ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయన్నారు. దొమ్మరి కులానికి బలిజ కులం వ్యతిరేకం కాదని వారిని కూడా గౌరవిస్తూ మరొక పేరు సూచించమని కోరుతున్నామని తెలిపారు. కావున ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు బలిజ కాపు సంఘాలు గిరిబలిజ జీవోను రద్దు చేయమని మరొకసారి వేడుకుంటున్నామని తెలిపారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అనంతరం ఆర్డీఓ రామ్మోహన్ సానుకూలంగా స్పందించి సమస్యను పై స్థాయికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బలిజసేన రాష్ట్ర అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, ధరణి కుమార్, కెఆర్ సుబ్రహ్మణ్యం, వాసు, రామారావు, గోపి, బసికర్ల రఘు, శిరీష, కోకిల తదితరులు పాల్గొన్నారు.
బలిజ సంఘం, రాష్ట్ర కాపు కాపు సంఘాలన్నీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దొమ్మరి కులాన్ని గిరిబలిజ పేరుతో పేరు మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేమంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే బలిజలంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు పర్సెంట్, దేశవ్యాప్తంగా థర్టీ పర్సెంట్ ఉన్న ఈ కులాన్ని తీసుకొని, ఈ కులానికి ఉన్న పేరుని తీసుకొని ఒక చిన్న కులానికి, మా దొమ్మరి కులానికి ఇవ్వడము చాలా తీవ్రంగా మేమంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే మా కులానికి ఎంతో శ్రీకృష్ణదేవరాయల కులము, వాళ్ళ కులం మా మాది. అలాంటి కులాన్ని తీసుకొని వచ్చి దొమ్మరి కులానికి అంటగట్టడము ఎంతైనా మేము ఆక్షేపిస్తున్నాము. ఎందుకంటే దొమ్మరి కులాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాము. వారికి వేరే గౌరవప్రదమైన ఏదైనా పేరు పెట్టుకున్నా మాకేం ఇబ్బంది లేదు. ఆ కులానికి మేమేమి వ్యతిరేకం కాదు. వారికి నచ్చిన వాళ్ళకి ఏదైనా మంచి పేరు మీరు సెలెక్ట్ చేసుకొని పెట్టినా సరే, లేదు మీరు ఇష్టంగా మీరు బలిజ కులాన్ని తీసుకెళ్ళి ఇట్లా ప్రతి ఒక్కరికి అంటగట్టి గిరి బలిజ, ఆ బలిజ, ఈ బలిజ అనేసి మా కులాన్ని తక్కువ చేసి మీరు మరి పేర్లు పెట్టడం సబబు కాదని మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. ఇలాగే జరిగితే భవిష్యత్తులో మేము నిరసనలు వ్యక్తం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మీరు మా మాకు ఇబ్బంది కలగకుండా మీరు అంతా పెద్ద ప్రభుత్వం చూస్తారని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాము. అలాగే ఈరోజు ఆర్డీఓ గారికి మేము లెటర్ ద్వారా మేము విన్నవించుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం కలిసేందుకు మేము ప్రయత్నం చేసి మాకు మా బలిజ కులానికి మంచి గౌరవం అనేసి మేము వేడుకునే దానికి ప్రయత్నిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.